హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఎందుకు చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. గుడ్ మార్నింగ్ అంటే ఇక్కడ మా ఇల్లు చూపించి చెప్తున్నాను. ఇది మార్నింగ్ టైం అనమాట. ఇలా ఉంది చూడండి మా ఇల్లు. మార్నింగ్కి మొత్తం చెత్త కింద తయారవుతుందన్నమాట. ఎక్కడ తీసినవి అక్కడ పెట్టకుండా ఉంచినవి అన్నీ కూడా మార్నింగ్ సదురుకోవాలి కదండి. అందుకోసమని ఇల్లంతా కూడా గా గందరగోళం కింద ఉంటుంది. ఈ బట్టలు చూపిస్తున్నాను కదండి, అంటే ఇందులో కొన్ని కొత్త శారీస్ ఉన్నాయి, పాత శారీస్ ఉన్నాయి. వాటి మీద బ్లౌజులు లేవు అనమాట. వాటి గురించని అంటే కొన్ని కొన్ని కుట్టుకుని వస్తున్నాను. అవన్నీ కూడా బ్లౌజుల్లో అంటే శారీస్లో పెట్టేసి పక్కకు పెట్టేస్తున్నాను. అలా ఈ శారీసు అలా పక్కకు పెట్టి ఉంచానండి. ఎప్పటికి సదురుతానో ఏమో తెలియట్లేదు. సంక్రాంతి వస్తుంది, అప్పుడులోగా నేను లోపల పెట్టేసుకోవాలి, లేకపోతే చిరాగ్గా ఉంటాయన్నమాట. నేను ముందుగా అయితే బెడ్రూమ్లో బెడ్ క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసుకున్న తర్వాత రూమ్ తుడవడం అనేది, ఇల్లు సదిరిన తర్వాత రూమ్ తుడవడం అనేది చాలా సింపుల్ పని అనమాట. పది నిమిషాలు, జస్ట్ పది నిమిషాల్లో నాలుగు రూములు క్లీన్ చేసేస్తాము. అలాగే ఇంటి చుట్టూ కూడా ఒక పది నిమిషాలు పడుతుంది, అంతేనండి. ఈ ఇవి ఇక్కడ కిచెన్ చూస్తున్నారు కదండి ఎలా ఉందోని. నాకు అన్ని పనులు చేసి సామానం తోమే తోముదాము అనేసరికి నాకు టైం కుదరట్లేదు. షాప్ నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయండి, అందుకోసమని అవి ఇంకా అలానే వదిలేసి పార్లర్కి వెళ్ళిపోతున్నాను. ఒక్కొక్క రోజు వదిలి ఒక రోజు తోమినట్టుగా తోముతున్నాను అనమాట. సామాను అలా ఉండిపోతున్నాయి. ఇల్లు క్లీన్ చేసి తర్వాత ఇల్లు తుడుచుకొని టిఫిన్లు చేసుకుంటూ వాటర్ తాగుతా, టీ తాగుతా, టిఫిన్ మా వారికి టిఫిన్ పెట్టేసి వంట మొదలుపెట్టి బట్టలు వేసి గ్రైండర్లో పిండి పప్పు వేసి బట్టలు ఆరేసుకొని, ఇక్కడ బొబ్బాసకాయలు ముగ్గితే బొబ్బాసకాయలు కోసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని అలా అన్ని పనులు ఉంటాయండి. అలాగే నా స్కూటీ కూడా పైన పెడతాను కదా, అది కూడా నేనే దింపుతూ ఉంటాను ఒక్కొక్కసారి, లేదంటే ఆయన మా వారు దింపుతూ ఉంటారు. అలా బోలెడన్ని పనులు ఉంటాయండి. ఇంకా చెప్పాలే కానీ చాలానే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా పక్క స్థలము మాదే.
ఫ్రెండ్స్, నేను ఒక విషయం మిమ్మల్ని అడగడం మర్చిపోయానండి. అదేంటనుకుంటున్నారా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని చూడండి. వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. ఉందండి అసలు నేను మీకు చూపిస్తాను. అన్నీ నిండిపోయినాయి అనమాట. అంటే మా ఇంటి వెనక చేలు, తోటలు అన్నీ నిండిపోయినాయి. మా బిల్డింగ్ పైన మొక్కలు అయితే మాత్రం మంచి గ్రోత్లో ఉన్నాయండి. ఎందుకంటే మూడు నాలుగు రోజులు వర్షం పడేసరికి ఇలా వంకాయలు కూడా నిగనిగలాడుతూ ఎంత బాగా కాసినాయి చూడండి. ఇక్కడ మా ఇంటి వెనక చూడండి ఎలా నిండిపోయినాయి అని. బోలెడంత వర్షం పడిందనమాట. ఇదా ఆ దెబ్బకి మొత్తం ఇలా మొత్తం అంతా కూడా నిండిపోయింది. కొబ్బరి తోటలు కూడా నిండిపోయినాయండి. అవి కనిపించట్లేదు కానీ మీకు ఇటువైపు చూపిస్తాను చూడండి. ఆ వెనక వైపు కొంచెం ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. అది కూడా ఫుల్గా నిండిపోయింది చూడండి. అంటే కొంచెం డౌన్ ఎక్కడ ఉంటే అక్కడ ఫుల్గా నిండిపోయినాయి వర్షాలకి. అలా మొత్తం అంతా కూడా బాగా వర్షం పడి నిండిపోయినాయి అండి అన్నీని. అయితే కొంచెం మేము పై ఎత్తులో ఉన్నాం కాబట్టి బాగానే ఉంది మాకు. ఇదిగోనండి మా ఇల్లు పక్కనే అయితే చూడండి బోదుగట్టు పైకంటే వచ్చేసినాయి వాటరు. ఇవన్నీ కూడా నీరంతా లాగడానికి ఒక కనీసం పదిహేను రోజులు పడుతుండొచ్చండి. ఇలా నేను ఇవన్నీ మీకు చూపిద్దామనేసి వీడియో చేస్తున్నాను. అలాగే ఇంటి పని కూడా మొదలు పెట్టేయాలండి. ఇంటి పని అంటే టిఫిన్లు అయిపోతే వంట పని, అలా వంట పని అయిపోతే నేను రెడీ అవ్వడము, రెడీ అవ్వగానే నాకు కొంచెం అటు ఇటుగా ట్వెల్వ్ అయిపోతుంది. అప్పుడు తింటే భోజనం తినేయడం, లేదంటే షాప్కి వెళ్ళి రెండు గంటలకు అలా వస్తానండి. అప్పుడు భోంచేస్తానన్నమాట. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. ఈ బయట అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. బండి బయట పెట్టేసుకున్నానండి. ఈరోజు నేనే పెట్టుకున్నాను, ఆయన పెట్టలేదు బండి బయట. ఇవన్నీ చూపించేసి మీకు ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోతాను.
మాకు మూడు రోజులు వర్షం పడిందండి. మూడు నాలుగు రోజులు అనుకోండి. లాస్ట్ రోజు అయితే మాత్రం అసలు ఒక రకంగా పడింది వర్షం ఫుల్గానమాట. ఆ వర్షం దెబ్బకు మొత్తం అన్నీ మునిగిపోయినాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఇప్పటికే పప్పు గ్రైండర్లో వేసాను. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. బ్లౌజులు అయితే మాత్రం నేను అన్నీ ఒక చోట పెట్టుకొని నా చేతితోటి ఉతుక్కుంటున్నానండి. వాషింగ్ మిషన్లో వేస్తే ఉక్సులు తాళ్ళు ఇలా మొత్తం అన్నీ పాడైపోతున్నాయి అనేసి ఇలా నేను వాషింగ్ మిషన్లో వేసుకోవట్లేదు అనమాట. బ్లౌజులు మట్టికి అన్నీ వేసేస్తున్నానండి. బ్లౌజులు ఒకటే పక్కకు పెట్టేసుకుంటున్నాను.
నేను
మార్నింగ్ మార్నింగ్ లెగడంతో వాషింగ్ మిషను అంటే బట్టలు ఎక్కువ ఉంటే కనుక వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి అప్పుడు పని మొదలు పెట్టుకుంటానండి. బ్రష్ చేసుకోవడం కాడ నుంచి అప్పుడు స్టార్ట్ చేస్తానన్నమాట. నేను టిఫిన్ టిఫిన్ తినేసరికి బట్టలు అయిపోతాయి, అప్పుడు పైన ఆరేసేస్తాను. అలా ఉంటుంది డైలీ కూడా. అంటే డైలీ అయిన అనుకోండి, మూడు రోజులు రెండు రోజులకు ఒకసారి వేస్తానన్నమాట. పిల్లలు కూడా లేరు కాబట్టి, ఆయన నేనే కాబట్టి అలా మూడు రోజులకు ఒకసారి ఇలా వేసుకుంటామండి. అలాగే ఇక్కడ నేను బిల్డింగ్ పైనుండి అసలు ఈ వర్షాలకి చాలా చిరాకు అయిపోయినాయి. బిల్డింగ్ పైన అవన్నీ కూడా ఆకులు చేరి చెత్త, వర్షం కురిసిందంటే చాలా చిరాకైపోతుంది కదండి. అలా నేను కనీసం బిల్డింగ్ అయితే ఆరిన తర్వాత తుడవాలి ఒకసారి. ఇప్పుడు బిల్డింగ్ మెట్లు మాత్రం తుడుచుకొస్తున్నానండి. ఈ మెట్లు తుడిచేసిన తర్వాత అప్పుడు కింద ప్రహరీ లోపల తుడుస్తానన్నమాట. అప్పుడు ఇంకా క్లీన్ అయిపోతుంది మొత్తం అంతా కూడాని. ఈ అప్పుడప్పుడు బిల్డింగ్ మెట్లు తుడుస్తూ ఉంటాను అనమాట. వారానికి ఒక్కసారైనా క్లీన్ చేస్తాను. అలాగే బిల్డింగ్ పైన అయితే వన్ మంత్కి ఒకసారైనా క్లీన్ చేస్తానండి. చిరాగ్గా ఉంటుంది లేకపోతేని, అందుకనేసి శుభ్రం చేసుకుంటూ ఉంటాను. మీకు ఇక్కడ చూపించేదంతా కూడా చూడండి. ఈ ప్లేట్ చూపిస్తున్నాను కదా, అలాగే ఇక్కడ ఒక దీన్ని కాకులను అవి కొట్టడానికి కొంటారు కదండి, అదనమాట. అది కొనుక్కు పట్టుకొచ్చాము. నాకు అంటే వెలివేషన్లో మిర్రర్స్ వచ్చినాయి కదా, దానికి కాకులు అవి వచ్చి పొడుస్తున్నాయండి. అది వడ్రంగి పిట్ట అంటారు అది, అలాగే కాకి అవి అద్దంలో మొహం చూసుకొని పొడుస్తూ ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద సౌండ్లతోటి. అద్దాలు అంత అయినా సరే పగలట్లేదు అనుకోండి, కానీ ఆ ప్లేట్ తీసుకొని నేను సౌండ్ చేసినప్పుడల్లా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అందుకని అలా పెట్టి ఉంచుకున్నాను. చాలా ఇబ్బంది పెడుతున్నాయి. కాకిల్ని ఎలా రానివ్వకుండా చేయాలో నాకేం అర్థం అవ్వట్లేదండి. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. అయితే నేను ఇక్కడ చూస్తున్నారు కదా, ఇల్లు ఇంటి చుట్టూ మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత వంట మొదలు పెట్టానండి. అంతకుముందే మాకు టిఫిన్లు అలాగే టీ రెండు సార్లు తాగుతాను, మార్నింగ్ మధ్యాహ్నం అవి తాగనండి. అలా నేను టీ టిఫిను అయిపోయిన తర్వాత వంట మొదలు పెడుతున్నాను. ఇక్కడ ఈరోజు పాలకూర ఏపుడు పెడుతున్నాను అనమాట. ఇది మా బిల్డింగ్ పైదేనండి. పాలకూర కోసుకొచ్చాను నిన్న, అది రోజు కట్ చేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇది ఫ్రై చేసేసి ఆల్రెడీ అక్కడ చూస్తున్నాను మీరు, ఒక గిన్నె కనిపిస్తుంది కదా, అందులో రైస్ పెట్టేశాను అనమాట. గ్యాస్ మీద ఏదో ఒకటి అవుతూనే ఉంటుందండి, ఎందుకంటే మనకి టైం సేవ్ అవ్వాలనేసి టైము లేట్ అయ్యి అన్నీ కూడా అలా పెట్టి గ్యాస్ మీద చేసుకుంటూ ఇంటి చుట్టూ పనులు ఇంటి పని చేసుకుంటూ ఉంటానన్నమాట. నేను ఒక్కదాన్నే చేసుకోవడము నాకు చాలా టైం పట్టేస్తుందండి ఇంటి పని. నాకు పిల్లలు అయ్యి కూడా ఇప్పుడు ఎవరు సాయం వచ్చేవాళ్ళు లేరు. ఎప్పుడైనా మా వారు హెల్పింగ్గా ఉంటారు. మగవాళ్ళు అన్నిటిలోనే హెల్ప్ చేయలేరు కదండి. మరి ఆడవాళ్ళకి తప్పనిసరి అయిన పనులు కొన్ని ఉంటాయి కాబట్టి అవన్నీ నేనే చేసుకుని రావాలి. ఇదిగోనండి తోటకూర ఫ్రై చేశాను. అలాగే మా వారు జీడిపప్పు పన్నీర్ కర్రీ బయట నుంచి తెచ్చారనమాట. అలాగే చికెన్ కర్రీ కూడా ఉంది, రైసు పెట్టాను, పెరుగు. ఈరోజు లంచ్ ఇదేనండి.